నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో శనివారం నాడు పిండి దీపాలు ఎందుకు వెలిగించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే గోవిందా అని కామెంట్ చేయండి. శనివారం నాడు పిండి దీపం వెలిగిస్తే హిందూ సాంప్రదాయంలో దీపానికి ఎంతో విశిష్టత ఉంది. ఏ శుభకార్యం చేసినా పూజ చేసినా దీపం వెలిగించడం మన ఆచారం. శనివారం పిండి దీపం వెలిగించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయం పూర్తవుతాయి. శనివారం నాడు శ్రీవారికి విశేష పూజలు చేస్తూ ఉంటారు. శనివారం ఉదయాన్నే స్నానం ఆచరించి పూలతో స్వామివారి పటాన్ని అలంకరించి ధూపదీపాలతో స్వామివారిని పూజించాలి. ఆ తరువాత బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించి నైవేద్యం సమర్పించాలి. పూజ పూర్తయిన తరువాత కర్పూరం హారతి ఇవ్వాలి. ఇలా ఏడు వారాలు చేస్తే అష్టైశ్వర్యాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు.